अत्युलो दक्षिणारेन గారికి పరిచయతిమని రక్షి గారికి అత్యులో ఓతేసివాల్టి గారి అధ్యక్షులు కుచద్రి గారికి నిగరి ఇధ్యసమస్తా అగ్రనేత సిపారిడి గారికి ది చెప్పి జిల్లా అధ్యక్షుడైన సిపారిడి గారికి ఇకంగా ఈ నాటి కార్యక్రమ సంధానకర్త సృష్టికర్త కర్మకర్త కర్మక్రియా అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమానికి అంటే ఇరవైవ వార్షికోత్సవానికి చేసిన విద్యార్థులకి తల్లిదండ్రులకి అధ్యాపకులకి పట్టణ ప్రముఖులకి అందరికీ నమస్కారం ముందుగా ఈ సాయం సంధ్య వేళ ఇటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కలిగినందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నప్పటికీ ఆరు గంటలకు రావాల్సిన వాడిని సమయ పాలన లేకుండా దాదాపు ఎనిమిది గంటలకు వచ్చి రెండు గంటల పాటు మిమ్మల్ని అందరినీ వేచి ఉండేలా చేసినందుకు మన్నించాల్సిందిగా కోరుతున్నాను ముందుగా అద్భుతమైన కళా నృత్య ప్రదర్శన చేసి మరీ అద్భుతంగా శ్రీనివాస కళ్యాణాన్ని మన కళ్ళ ముందు ఆవిష్కరింపజేసిన ఆ విద్యార్థులందరికీ కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మిత్రుల వాళ్ళ హరినారాయణ గారు కానీ ఒంటే శ్రీనివాసరెడ్డి గారు కానీ నాలుగు మాటలు నేను పాత మిత్రులు కాబట్టి వారి తమదైన వాణిలో వాణి వినిపిస్తూ కాస్త ఆసక్తులతో చెలెక్తులతో అక్కడక్కడ అతిశయక్తులతో నాలుగు మాటలు చెప్పి నన్ను ఏదో గొప్పగా చూపించే ప్రయత్నం చేశారు అయితే అందరిలాగా ఈ ఊర్లో పుట్టిన వాడిని ఇదే ప్రజలు వీధుల్లో తిరిగిన వాడిని వీధి బడ్డిలో చదువుకున్న వాడిని ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని నా తండ్రి కేవలం లారీ డ్రైవర్గా ఉన్నారు జీవితంలో ఒడిదు రూపంలో ఎదుర్కొంటూ కష్టాలు పడుతూ ఆ క్రమంలో అనేక మంది స్నేహితులు సంపాదించుకొని ఆ స్నేహితుల కారణంగా కానీ చలి తప్పున అధ్యాపకుల కారణంగా కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ఆరోగ్య శాఖ మంత్రిగా మీ ముందుకు వచ్చి నిలబడ్డాను ఆరోగ్య శాఖ మంత్రిగా కావడమే ఒక గొప్పతనం అయితే అది గొప్పతనంగా భావించవచ్చు కానీ లేని లేకపోతే ఎటువంటి గొప్పతనం నా దగ్గర లేదు అని చెప్పే విషయాన్ని తెలియజేస్తున్నారు అయితే ఈ సందర్భంగా మీ అందరినీ కలిసే అవకాశం నాకు కలిగించింది ఎందుకంటే ఈ తరం విద్యార్థులని కలవడం రేపు ఈ దేశ భవిష్యత్తు మీరు మీలాంటి వాళ్ళని కలవడం నాలుగు విషయాల్ని నాకు తెలిసిన విషయాల్ని పంచుకోవడం అనుభవాల్ని పంచుకోవడం నిజంగా ఒక అవకాశంగా నేను భావిస్తున్నాను అయితే రెండు వేల ఐదు సంవత్సరంలో కేవలం డెబ్బై మూడు ఇప్పుడే చెప్తున్నారు డెబ్బై మూడు విద్యార్థులతో మాత్రమే ప్రారంభించి ప్రస్థానాన్ని రెండు వేల ఐదు నాటికి రెండు వేల ఏడు నాటికి ఐదు వందల సంఖ్యకి రెండు వేల పదకొండు నాటికి వెయ్యి విద్యార్థులకి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది వచ్చేసరికి పద్దెనిమిది వందల విద్యార్థులకి తర్వాత రాజకీయాలు కాదు కానీ గత ఐదు సంవత్సరాల్లో అన్ని వ్యవస్థలు గష్టి పట్టినట్టు కానీ విద్యా వ్యవస్థ కూడా బట్టి పట్టింది దాని కారణంగా కాస్త విద్యార్థుల సంఖ్య తగ్గింది కానీ చిన్న అప్రతీయతంగా ఎంతో అకుంఠత దీక్ష పని పట్ల చిత్తశుద్ధి చేయాల్సిన వాటి పట్ల నిబద్ధత లేకపోతే ఇటువంటి చిన్న పట్టణంలో పొద్దుటూరు లాంటి పట్టణంలో

చిన్నగా మొదలుపెట్టి మామూలు సామాన్య నేపథ్యం నుంచి కుటుంబ నేపథ్యంతో వచ్చి చిన్నగా మొదలుపెట్టి విజయం సాధించడం అనేది చిన్న విషయం కాదు దాని గురించి నేను హరినారాయణ గారికి అభినందనలు తెలియజేస్తున్నా అనేక సంవత్సరాలుగా దాదాపు మూడు దశాబ్దాలుగా ఒకరికొకరు తెలిసి ఉన్నప్పటికీ విద్యా సంస్థ కూడా నేను రెండు మూడు సందర్భాల్లో వచ్చిన సందర్భ ఇది కూడా ఉన్నాయి విద్యార్థులు మాట్లాడడానికో లేదా మా సంస్కృతి సేవా సంస్థ ద్వారా చేసే సేవా కార్యక్రమాల్లో లేదా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ గురించి లేదా కెపాసిటీ బిల్డింగ్ గురించి వారు సహకారం అందిస్తూ వచ్చారు దానికి దానికి నేను సంస్కృతి సేవా తరఫు తరఫున మా అధ్యక్షుడు మా కార్యదర్శి శ్రీనివాసరెడ్డి గారు అయినప్పటికీ గౌరవాధ్యక్షుడు కాబట్టి నేను దానికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే విత్తనాలయవాళ విద్యార్థులు వార్షికోత్సవం జరుపుకుంటున్నారు పరీక్షలు ఒక కేవలం వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ డిగ్రీ కాలేజ్ ఆఫ్ ఆర్ట్స్ అండ్ కంప్యూటర్ సైన్స్ అని మొదలుపెట్టి తర్వాత వాటికి అనేక రకాలైన బ్రాంచులు చేరుస్తూ ఎంబీఏ తీసుకొచ్చి తర్వాత డిఈడి చేసి ఇంతమందికి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ని ఇంపార్ట్ చేయడం అనేది ఒక నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయం భవిష్యత్తులో కూడా వాటిని అనేక కొనగా కొనసాగించాలి విద్యార్థులు కూడా ఈ కళాశాలలో చదివిన విద్యార్థులు కూడా బాగా చదువుకొని కష్టపడి చదువుకొని ఈ విద్యా సంస్థకి అదేవిధంగా కుటుంబంలో పెద్దలకి తల్లిదండ్రులకి మన పట్టణానికి కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మన ఇవాళ గతంలో మేము చదువుతున్నప్పుడు చాలా అవకాశాలు తక్కువ ఉంది ప్రభుత్వం వైపు నుంచి సహకారం చాలా తక్కువ ఉంటుంది కానీ ఇవాళ మారిన పరిస్థితుల్లో ముఖ్యంగా పది గత పది సంవత్సరాల్లో చదువుకున్న యువతికి అనేక రకాలైన ఇవాళ ఓపెనింగ్స్ ఉన్నాయి అనేక రకాలైన అవకాశాలు ఉన్నాయి ఇవాళ స్టార్టప్ ఇండియా అని స్టాండప్ ఇండియా అని మేక్ ఇన్ ఇండియా అని డిజిటల్ ఇండియా అని స్కిల్ ఇండియా అని ఫిట్ ఇండియా అని అనేక రకాలైన కొత్త కొత్త వినూత్న కార్యక్రమాలకి అవుట్ ఆఫ్ బాక్స్ ఐడియాస్కి ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది ఇవాళ దేశంలో ప్రపంచంలోనే స్టార్టప్స్లో భారతదేశానికి ప్రత్యేకమైన గుర్తింపు వాటిలో ఇవాళ గతంలో పది సంవత్సరాల క్రితం కేవలం చెప్పుకోదగ్గ పదుల సంఖ్యలో స్టార్ట్అప్స్ ఉంటే ఇవాళ దేశంలో లక్ష ఇరవై వేల స్టార్టప్స్ ఉన్నాయి లక్ష ఇరవై వేల స్టార్టప్స్లో దాదాపు నూట ఇరవై స్టార్టప్స్ యూనికాన్స్ యూనికాన్ అంటే ఎంతమందికి తెలుసు ఇక్కడ యూనికాన్ అంటే ఎవరికైనా తెలుసా పోనీ అంటారా అది ఏ సినిమాలో అది బాగా తెలుసు ఒక యూనికాన్ అంటే యూనికాన్ ఈజ్ స్టార్ట్అప్ విత్ వాల్యుయేషన్ ఆఫ్ వన్ బిలియన్ డాలర్స్ విత్ టుడే సెక్షన్ రేట్ ఆఫ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పర్ డాలర్ ఇట్ ఈస్ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్ వర్త్ స్టార్ట్అప్ ఇస్ కాల్డ్ యాజ్ యూనికాన్ అటువంటి యూనికాన్స్ ఇవాళ మనకు లక్ష నూట ఇరవై యూనికాన్స్ పనున్నాయి ఫిన్టెక్స్ కి మన దేశం హబ్గా ఉంది ఎందుకంటే వీటి అన్నింటికి ఒక సమర్థ నాయకత్వం ఇవాళ మన దేశంలో ఉంది కాబట్టి పది సంవత్సరాల క్రితం మీ మీ పిల్లలంతా ఇప్పుడు ఉంటున్న వాళ్ళంతా ట్వంటీ ఫస్ట్ జనరేషన్ పిల్లలు పాత వాళ్ళకి తెలుసు మన దేశంలో గతంలో ఎలా ఉండేదనేది ఏ రోజు చూసినా మనం ఏమైనా టీవీ తెరిస్తే టీవీ ఆన్ చేస్తే అక్కడ బాంబు దాడి జరిగింది బెంగళూరులో బాంబు జరిగింది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్లో బాంబు జరిగింది బాంబు దాడి జరిగింది లేదా లక్నోలో బాంబు దాడి జరిగింది లేదా కేరళ ధామ్ బాంబు దాడి జరిగింది ఇటువంటి ఉండేవి లేదా బార్డర్లలో ఇంతమంది సైనికులను హతమార్చేసారు లేదా పేపర్ తెరిచి చూస్తే ఇటువంటి ఇవే కనిపించేది ఇవాళ ఆ పరిస్థితి లేదు అప్పుడు నిరుద్యోగంలోని సమస్యల గురించి పెద్దగా ప్రస్తావించే వాళ్ళు అనేక రకాల ఎక్కడ చూస్తే ఆత్మహత్యలు జరిగాయి ఇవాళ పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది ఎందుకంటే దానికి ఒక నాయకత్వం నాయకత్వం పది సంవత్సరాల క్రితం నిజంగా నేను బీజేపీ చెప్పడం పది సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి అయినప్పుడు ఇట్ వాజ్ ఎన్ ఎరాఫ్ ది రీన్స్ ఆఫ్ ది కంట్రీ దెర్ వాజ్ ఎ కరెంట్ అకౌంట్ రెవెన్యూ డెఫిట్ ఓవర్ ఆల్ దెర్ వాజ్ ఎ పాలసీ పెరాలిసిస్ బట్ ఇన్ ఇది ఆఫ్ జస్ట్ థిని ఇయర్స్

ఎందుకంటే నైపుణ్య శిక్ష కూడా మనం మామూలుగా మేము ఎలా వాళ్ళం లేదా గుర్రం కళ్ళు ఇల్లు కట్టేస్తే నేరుగా పోయినట్టుగా అయిపోతున్నాయి టెన్త్ అయిపోతున్నాయి ఇంటర్వ్యూ భయపేసే పోయేవాళ్ళం లేదా డాక్టర్ అవుదాం లేదా ఇంజనీర్ అవుదాం ఇంతకన్నా మించి మనకి లేదా అది కూడా మాకు అంత లేదంటే బీకామ్ చదువు అకౌంటెంట్ గా స్థిరపడిపోదాం బీఎస్సీ చేద్దాం ఎక్కడైనా చిన్న ఉద్యోగం చేద్దాం లేదా ఒక ఎంఆర్ కొనుక్కుందాం ఉందాం తర్వాత ఇంట్లో వాళ్ళు పెళ్లి చేస్తే పెళ్లి చేసుకుందాం ఇంతవరకే ఉండే ఇంతకన్నా దూరం భవిష్యత్తు గురించి ఆలోచించే అవకాశం ఉండేది కాదు ఎందుకంటే ప్రభుత్వం నుంచి కూడా అటువంటి పథకాలు కానీ ఇటువంటి కొత్త కొత్త విన కార్యక్రమాలు కానీ కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కానీ టెక్నాలజీస్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మై మిషన్ లెర్నింగ్ కానీ క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి కానీ ఆనాడు పెద్దగా లేదు ఆనాడు మనకు ఉన్నది ఏంటంటే ఒకటే ఐటీ రెవల్యూషన్ మేము జరుగుతున్న రోజుల్లో అప్పుడప్పుడే ఐటీ రెవల్యూషన్ వచ్చింది కానీ ఐటీ రెవల్యూషన్ దేశానికి మనం మనకు మీ అందరికి తెలియాల్సిందంటే మనకు దేశానికి అగ్రికల్చర్ రెవల్యూషన్ వచ్చినప్పుడు మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పుడు ఈ కార్మికులు తయారయ్యారు తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఫీజన్స్ వచ్చారన్నమాట ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చేటప్పుడు లేబర్ వచ్చారు అనే విధంగా ఐటీ రెవల్యూషన్ వచ్చేప్పుడు నేను ఎవరిని తప్పు పట్టండి కానీ సైబర్ కూలీలు వచ్చారని ప్రపంచమంతా చూసేది ఎందుకంటే మనం ఒకరి దగ్గరికి వెళ్ళి పనిచేసే వాళ్ళం మనం ఎప్పుడు కూడా నాలెడ్జ్ ప్రాక్టీషియన్స్గా ఉండేవాళ్ళం నాలెడ్జ్ ప్రొడ్యూసర్స్గా ఉండేవాళ్ళం కదా మనం ఎందుకంటే కొన్ని సంవత్సరాల పాటు వలస పాలకుల పాలనలో ఒక మెకాల విద్యా విధానానికి ఒక బానిసత్వ మనస్తత్వానికి మనం లోనైపోయి మన దేశంలో జరుగుతున్నవన్నీ తప్పు ఇంగ్లీష్ మాట్లాడేవాడే గొప్పోడు మన దేశంలో విద్యా విధానం మంచిది కాదు బయట దేశాల్లో విద్యా విధానం చాలా గొప్పది ఇంగ్లీష్ మాట్లాడితే చాలా గొప్ప మనకు తెలుగు ఇంగ్లీష్ రాకపోతే మనం ఒక రకమైన ఇన్ఫిరియారిటీ కాంప్లెక్స్కి ఆత్మ న్యూనతా భావానికి లోలుగా అయ్యే పరిస్థితి మన ఇంట్లో పెద్దలు కూడా కలిపి వాళ్ళ పరిస్థితుల్లో మార్పు వచ్చాయి ఇవాళ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే మెకాలే బ్రిటిషన్ తీసుకొచ్చిన మెటాలే విద్యా విధానం ఉందో దానికి గీతం పాడుతూ ఇవాళ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీ వచ్చిన తర్వాత చిన్న పిల్లల్లో చిన్నప్పటి నుంచే సృజనాత్మకత పెంచే విధంగా క్రియేటివిటీని పెంచే విధంగా ఇవాళ కరికులం ఉంటాను చిన్న వచ్చే నైపుణ్య శిక్షణ ఎందుకంటే మన దేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభా కలిగిన దేశంలో ఆర్గనైజ్ సెంటర్లో కేవలం మూడు కోట్ల ఉద్యోగాలు మాత్రం ఉన్నాయి కానీ ముప్పై ఐదు లోపు ఉన్న వాళ్ళ ఎనభై ఎనభై కోట్ల మంది ఇవాళ ముప్పై ఐదు లోపున లోపుల యువత ఉంది ఇంతమంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించాలంటే ప్రభుత్వ రంగంలో సాధ్యం కాదు ప్రైవేట్ రంగంలో కూడా అవకాశాలు తక్కువ ఉంటాయి కాబట్టి వీటి నైపుణ్య శిక్షణ ద్వారా ప్రైవేట్ రంగానికి ఎంఎస్ఎంఈకి సహకారం అందించడం ఇవాళ సోలార్ పాలసీ తీసుకురావడం వల్ల ఇవాళ ప్రపంచంలోనే అతి పెద్ద దేశాల్లో అంటే రిన్యూబుల్ ఎనర్జీలో ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తున్న దేశాల్లో భారతదేశంలో ఉంది కేవలం ట్వంటీ సిక్స్టీన్లో మన టార్గెట్ మనము రెండు వేల ఇరవై రెండు నాటికి ట్వంటీ గిగావాట్ చేయొచ్చు అనుకుంటే ఒక మంచి నాయకత్వం ఉండడం వల్ల ఇవాళ మనం దాన్ని రెండు వందల గిగావాట్ మన టార్గెట్ ట్వంటీ గిగావాట్ ఉండేది ఇవాళ రెండు వందల గిగావాట్ వాట్ చేసాం ట్వంటీ థర్టీకి మనం ఐదు వందల గిగావాట్ ఎనర్జీని రెన్యువబుల్ ఎనర్జీలో ప్రొడ్యూస్ చేయబోతున్నాం అంటే మన దేశంలో అవకాశాలు ఇవాళ ఇవాళ సెమీ కండర్స్ని హుగా మారబోతుంది ఇవాళ ఇవి మీ ఇవి కారణంగా ద్వితీయం బ్యాడ్ అవకాశం వస్తుంది అనేక రకాలైన కొత్త కొత్త టెక్నాలజీస్ వాళ్ళు మన దేశంలో అందిపుచ్చుకునే అవకాశం ఉంది ప్రభుత్వం కూడా దానికి సహకారం ఇస్తుంది ఉదాహరణ మీరు స్టార్ట్అప్ ఇండియాలో స్టార్ట్అప్ స్టార్ట్అప్ ఇండియాకి ఏంది చేయాలంటే ముప్పై శాతం సబ్సిడీ ఇచ్చి మీకు రుణం ఇచ్చే అవకాశం ఉంది ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ కింద మీరు కేవలం ఉద్యోగం కోసమే కాకుండా మీరు మీ కాలం మీద నిలబడడానికి మీరు సొంతంగా ఒక పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది మీరు సొంతంగా పరిశ్రమ స్థాపించడానికి అవకాశం ఉంటుందంటే ముప్పై శాతం నుంచి యాభై శాతం దాకా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి తర్వాత మిమ్మల్ని ప్రోత్సహించి మీ కాలమీద ఎటువంటి పూచికట్టు లేకుండా అతి తక్కువ నామ మాత్రం వృద్ధికి ఇచ్చి వాళ్ళకి నిలబెట్టే ఇంతమంది గతంలో ఇట్లాంటి అవకాశాలు మాకు ఎప్పుడు లేవు ఇప్పుడు ఉన్నాయి అయితే మనం ఒకే వైపు ఆలోచించకుండా ఇది మాత్రమే కాకుండా ప్రపంచంలో ఏం జరుగుతున్నాయి అనే మా విషయాలు తెలుసుకోవాలి నేను చెప్పే ఇలా అంటూనే అందరూ అన్నారు కానీ స్టార్ట్అప్ గురించి మాట్లాడితే పిల్లలు కూడా చెప్పలేకపోతున్నారు ఎందుకంటే మనం కరికులం మీద దృష్టి పెడుతున్నాం కరికులం నుంచి దాటి బయటికి వెళ్ళి ఈ ప్రపంచం ఒక ఎది మండూ మండూకం అంటాం వాళ్ళు తప్పలాగా అక్కడక్కడ ఏం జరుగుతుందో వాటి గురించి చూస్తున్నాం ప్రొద్దుటూర్లు ఏం జరుగుతున్నాయి చూస్తున్నాం కానీ ప్రపంచంలో ఏం జరుగుతున్నాయి కొత్త కొత్త ఆవిష్కరణలు ఏం జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం గుర్తించలేకపోతున్నాం స్టార్టప్స్కి కింద పెద్ద ఎత్తున సహకారం ప్రభుత్వాలు అందిస్తున్నప్పుడు మన యువతల మేధో సంపత్తి ఉంది ఆ మేధో సంపత్తిని వెలిక్కి తీయాల్సిన అవసరం ఉంది దానికి నూతన విద్యా విధానం పనిచేస్తుంది నేను అన్నాను మా నాలెడ్జ్ ప్రాక్టీషన్ గా నాలెడ్జ్ ప్రొడ్యూసర్స్ అని నేను ఎందుకన్నానంటే ఎవరికైనా కాస్త తెలిసిన వాళ్ళకి అనుమానం రావచ్చు అదేంటి సత్య నాలెడ్జ్ లో ఉన్నాడు కదా గూగుల్ మైక్రోసాఫ్ట్కి వెళ్ళి సిఈఓ అయిపోయాడు కదా సుందర్ పిచ్చే ఉన్నాడు కదా గూగుల్ కెళ్ళి సిఈఓ అయిపోయాడు కదా మరి వీళ్ళంతా ఉన్నారు కదా అంటే వాళ్ళని కూడా నాలెడ్జ్ ప్రాక్టీస్ వాళ్ళకి అత్యంత మేధో సంపత్తి ఉన్నప్పటికీ కూడా అత్యున్నత స్థానానికి మనం వెళ్ళినప్పుడు కూడా ఆల్రెడీ బిలియర్షిప్ క్రియేట్ చేసే ఒక ప్లాట్ఫామ్ మీద కానీ అదే మైక్రోసాఫ్ట్ ని ఈ దేశంలో జరిగిన సత్యనారాయణ గారిని ఇన్నట్టు చేయలేకపోయారు అయితే ఈ రోజు ప్రభుత్వం అందిస్తున్న సహకారం వల్ల ఈ కొత్త కొత్త ఆఫీస్కర్ల మీద పెడుతున్న దృష్టి కారణంగా మన యువతలో ఆ పెంచి క్రియేటివిటీ పెంచి ఆ నాలెడ్జ్ ప్రొడ్యూసర్స్ గా తయారు చేయాల్సిన అవసరం ఉంది దాంట్లో టీచర్ల బాధ్యత ఎంత ఉందో తల్లిదండ్రుల బాధ్యత అంతే ఉంది వీటి మీద పిల్లలకి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది మనం ఫోన్ ఇచ్చి పిల్లలకి కేవలం ఈ సినిమాల గురించి వినోదం అవసరం ఈ రోజు మనం సంఘటన చూస్తే ఒక్కొక్క పిల్లవాడు మన దేశంలో ఎనిమిది గంటలు ఫోన్ల మీద గడుపుతున్నాడు అని ఎనిమిది గంటలు ఫోన్ల మీద ఏం చూస్తున్నాడు చదువుతారా లేదు కొత్త కొత్త విషయాలు ఏమైనా తెలుసుకుంటారా లేదు కొత్త సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో చూస్తారు అభిమాన నటుడు ఎప్పుడు చేస్తారో చూస్తారు కొత్త ఫ్యాషన్ ట్రెండ్స్ ఏమొస్తారో చూస్తారు నేను డబ్బు పట్టట్ల ఆ వయసులో మేము అలాగే ఉన్నాం కానీ తల్లిదండ్రులు కొద్దిగా మార్చాల్సిన ఈ పిల్లల మీద ఈ పిల్లల మీద కాస్త జాగ్రత్త వహించాలి ఇంకోటి ఏంటంటే గురువులు అంటే గౌరవం తగ్గిపోయింది నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మా గురుసారని ఉండేవాడు చిన్నప్పుడు ఈ స్కూల్లో అన్ని సబ్జెక్ట్ ఆయన కూడా చెప్పేవాడు కొట్టేవాడు పెద్దలు తీసుకొని కొట్టేవాడు ఇంటికి రాకపోతే స్కూల్కి వెళ్ళకపోతే ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోయేవాడు ఇంటికెళ్ళి వెళ్ళి ఇవన్నీ అని గోడ కుర్చి వేయించాడు ఆయన మీద ఈ రోజు కూడా నాకు గౌరవం తగ్గకపోవడం అంటే ఆ తెలుగు మీడియం స్కూల్లో చిన్న స్కూల్లో ప్రగతి గడి కూడా లేని చోట ఆయన అంత అంకిత భావంతో పిల్లలకి తన సొంత పిల్లల్లాగా భావించి చదువు చెప్పేవాడు అందుకనే ఆయన్ని నా జీవితాంతాన్ని మర్చిపోలేదు నాకు చిన్నప్పుడు రెండు మూడు తరగతుల్లో విద్యాబుద్ధులు నేర్పించిన టీచర్ని నేను ఇవాళ గుర్తు చేసుకుంటున్నాను ఈ వేదికగా అంటే ఆయన మీద నాకున్న గౌరవం అయితే ఇవాళ తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు నా స్కూల్ టీచర్ వస్తే నేను ఎక్కడ దాక్కుంటే మా అమ్మ పిలిచి టీచర్ పిలిచి సార్ వాడు వాళ్ళు దాక్కుంటే నేను ఆయన తీసుకొని చెప్పుకోవాలని చదివించేవాడు చదివించేవాడు చెప్పేవాడు అన్ని రకాలు చెప్పారు రామాయణ దగ్గర నుంచి భారత దగ్గర నుంచి సైన్స్ నుంచి తెలుగు నుంచి మ్యాథమెటిక్స్ నుంచి ప్రతిదీ బేసిక్స్ అన్ని నేర్పించే ప్రయత్నం చేశాడు అన్ని రకౌరవం ఇవాళ ఆయన తల్లిదండ్రులు మనం టీచర్ ఏమన్నా అంటే బయటికి వచ్చేసాం స్కూల్లో టీచర్ పొరపాట్ల పిల్లలందంటే మొన్న నేను చూస్తున్నా చాలా బాగాలేదు ముగ్గురు పిల్లలు వచ్చే టీచర్ హెడ్ మాస్టర్లు అంటున్నాను అదే ఇదే పుష్పలో డైలాగ్ పుష్పలో టూలో ఏలో డైలాగ్ నా కొట్టి చెప్తారు రారా అని గోడి మీద రాశారు నీకు దమ్ముంటే పట్టుకోరా ఇన్విజిలేటరు నువ్వు పట్టుకుంటే వదిలేస్తా కాపీ పేపర్ దీన్ని చూస్తే నవ్వుతావు విద్యార్థులు చేస్తూ టీచర్ని పెట్టి మాట్లాడుతూ ఆయన ఎదురు మూత్రం పోస్తున్నారు నిజంగా తల దించుకోవాలి సిగ్గుతో తల దించుకోవాల్సిన విషయం ఇక్కడ స్కూల్ పిల్లలు లేదు కాలేజ్ పిల్లలు ఉన్నారు కానీ తల్లిదండ్రులకు నేను ఈ సందర్భంగా చెప్పే విషయం ఏంటంటే మన పిల్లల మీద గురువుల మీద గౌరవం విజయనగరం జిల్లాలో ఒక హెడ్ మాస్టర్ ఒక హెడ్ మాస్టర్ వెళ్ళి ఆయన పిల్లలకి ఆయన మాట వినట్లేదని ఆయన ఒక టీచర్ గోడ కూర్చేస్తే ఒక హెడ్ మాస్టర్ గుంజిలు తీసి మరి మీ భవిష్యత్తు కోసం మేము తాపత్రయపడుతున్నాం రా మీరు మా పిల్లలు లాంటి వాళ్ళు మీ తల్లిదండ్రులు మా చేతుల్లో మీ విద్యా బుద్ధులు నేర్పించి మీ భవిష్యత్తు తీర్చిదిద్దామని మా దగ్గర చేర్చి వెళ్ళారు చదువుకుంటారా బాబు అని చెప్పి వాళ్ళు పిల్లలు ఎదురుగా చేసి పిల్లలకు ఆ వయసులో అర్థం కాదు కానీ తల్లిదండ్రులకి మనకి చెప్పాల్సిన బాధ్యత ఒక పొరపాటున ఒక మాట స్కూల్లో టీచర్ అంటే తల్లిదండ్రులు ఎంత స్కూల్కి వస్తారు ఏం చెప్పావు ఇంకా కేసు పెట్టే రాకపోతారు పిల్లలు మా పిల్లలు అన్నావా మా పిల్లలు అన్నావా టీచర్ ఈ దూరంలో మార్పు రావాలి ఈ దూరంలో మార్పు రావాల్సి తల్లిదండ్రులు ఆలోచించాల్సింది ఎందుకంటే టీచర్ విద్యా చెప్పే టీచరు బాధ్యతలు చేస్తున్నారు వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేశారు ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దాలా ఈ దేశం సాధిస్తున్న అభివృద్ధిలో వాళ్ళను కూడా భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న తాపత్రయంగా గుర్తించాల్సిన ఈ వేదిక ఏంటంటే నేను ఇక మిగతా విషయాలు చెప్పి ఇక్కడ పెద్దగా ఇది కేంద్ర ప్రభుత్వం చదువున్నాయి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఉన్నాయి ఇంకా నోరు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయితే స్కిల్ చేస్తున్నారు దాని మీద కొత్త కొత్త సంస్కరణలు తీసుకొస్తున్నారు మోడల్ స్కూల్ తీసుకొస్తున్నారు బస్ట విద్యావస్థలు మళ్ళీ గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు దార్శనిక నాయకులు అయిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పెట్టుబడులు తీసుకొస్తాను సంపద సృష్టిస్తున్నాడు లేదా సంక్షేమ పథాల పథకాలు అందిస్తున్నాడు అభివృద్ధి చేస్తున్నాడు పోలవరం నిర్మిస్తున్నాడు అమరావతి నిర్మిస్తున్నాడు దానికి పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారు నిధులిస్తున్నారు అని చెప్పే సందర్భం కాదు ఎందుకంటే ఇక్కడ అంతా ఉన్న వాళ్ళు పిల్లలు వారి తల్లిదండ్రులు వారి బాధ్యతలు గుర్తు చేసే ప్రయత్నం ఒక ఒక తండ్రిగా ఒక తండ్రిగా నా పిల్లలు కూడా ఫోన్లు తీసుకోరు వెళ్ళగా మాట చెప్పి ఇవాళ చేయాలా మార్చి కొద్దిగా తెలిసి ఆ దృష్టిలో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి భవిష్యత్తు ఏంటంటే ఒక యువత ఈ ఒక ఒక జనరేషన్ నిర్వీర్యం కాకుండా ఉండాలి అంటే మా తల్లిదండ్రులు మా అంతా బాధ్యత తీసుకోవాలి అదే సమయంలో టీచర్లు కూడా బాధ్యత తీసుకోవాల్సింది టీచర్లు కూడా పిల్లల్ని నిజంగా వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ పిల్లలుగా భావించాలి కానీ ఏదో చేస్తున్నాము అంతే మమ్మ అనిపించాం ఒక గంట క్లాస్కి వచ్చాం మిగతా బయటకు వెళ్ళిపోయి తర్వాత చీటీ చేసుకుందాం లేకుంటే ఫ్రెండ్స్తో కలిసి పక్కాలు అనుకుందాం అనే భావనలోంచి బయటకు వచ్చి అనే నా ధర్మం ఇది నేను నాకు ఒక బాధ్యత ఇచ్చింది ప్రభుత్వం ఇచ్చింది ప్రజల జీతాల నుంచి ప్రజల డబ్బుల నుంచి వాళ్ళ కట్టున్న ట్యాక్స్ నుంచి డైరెక్ట్ ట్యాక్స్ కానీ ఇండైరెక్ట్ ట్యాక్స్ నుంచి డబ్బులు ఇస్తున్నారు డబ్బులతో జీతాలతో మనం జీవనం కొనసాగిస్తున్నాం పిల్లలు చదివించుకుంటున్నాం మన కుటుంబాన్ని నడుపుకుంటున్నాం కాబట్టి నా బాధ్యత నిర్వర్తించాలి నా దగ్గర వచ్చిన ప్రతి విద్యార్థికి విద్యా బుద్ధులు నేర్పాల వాడి భవిష్యత్తు తీర్థిదిద్దాలనే బాధ్యతాయుతంగా టీచర్లు కూడా ప్రవర్తించినప్పుడు తల్లిదండ్రులు టీచర్లు విద్యార్థులు సమాజం అంతా ప్రవర్తించిన వాడు మాత్రమే లేకుంటే ప్రభుత్వాలు కూడా ఏం చేయలేదు సమాజం బాగుపడాలి మన ప్రధానమంత్రి కానీ నరేంద్ర మోడీ గారు కానీ కళలు కంటున్న ఈ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు నాటికి మనం కళలు కంటున్న ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం నలభై రెండు లక్షలు అంటే ఫార్టీ టూ థౌసండ్ డాలర్స్ గా ఉండాలని కేంద్రంలో పద్దెనిమిది వేల థౌజండ్ డాలర్స్ గా పర్ క్యాపిటల్ వెనకము ఉండాలని భావిస్తున్నాం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అది పెద్ద పెద్ద స్థాయికి భారతదేశాన్ని వాళ్ళ నాలుగో స్థానం నుంచి ఒకటో స్థానం నుంచో రెండో స్థానానికి దాంట్లో ఎవరు చేయాలా అయితే ఒక జనరేషన్ అయితే తర్వాత జనరేషన్ దాంట్లో భాగస్వాములు కాదు మానవ రోజుల భాగస్వాములు లేకుండా ఏ సమాజం కూడా పోదు అయితే ఇవాళ అటువంటి నాయకత్వం కూడా ఉంది మనం కూడా సమాజంలో బాధ్యత మెలగాల్సిన అవసరం ఉందని తెలుసుకుంటూ ఆ నాయకత్వం గురించి మనం చెప్పినప్పుడు ఒక మాట చెప్పాల్సి ఉంది దేశం అంటే ఎలా ఉండండి చెప్పారు నరేంద్ర మోడీ గారు ఎలా ఉండేది వాళ్ళ ఒక ఉగ్రవాన్ని దాడి జరగదు పాకిస్తాన్ ఆ అంటే మన మీద బాంబు వేసేది ఆ అంటే మన దేశంలోకి వచ్చి వాళ్ళని నేను తప్పేది మీద అటాక్ చేసేది ఇవాళ మన వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే పరిస్థితి వచ్చింది ఒక పాకిస్తానికి కాదు ప్రపంచంలో ఏ దేశం కూడా భారతదేశం వైపు కన్నెత్తి ఈ దేశం సౌభ్రాతృత్వానికి సౌభ్రాతత్వానికి ఇబ్బంది కలిగించే ప్రయత్నం లేదు ఈ దేశంలో అశాంతి చేకూర్చే అవకాశం లేదు అందరికీ వారికి అర్థమయ్యే భాషలో సమాధానం వెళ్ళింది అటువంటి నాయకత్వం ఉంది ఇవాళ ఇటీవల నేను లండన్కి వెళ్ళినప్పుడు ట్యాక్సీ ఎక్కి ట్యాక్సీ ఎక్కి ఫలాంటి చోటికి టేక్ పెట్టు షోడించుకోడతాను నాతో పాటు ఇంకో స్నేహితులు కూడా ఉన్నారు టేక్ పెట్టు షోడించోడితే డాక్టర్ వాడు అన్నారు డ్రైవర్ యు పోస్టల్ కోడ్ అన్నారు ఐ సెట్ నో ఐ డోంట్ హ్యాప్ పోస్టల్ ఫోన్ అంటే పోస్టల్ కోడ్ ఇస్తే చాలా అక్కడికి తీసుకెళ్తారు మన దేశంలో లాగా నేను అయితే ఇంకోటి మై ఫోన్ తీసి లొకేషన్ ఓపెన్ చేసి సోరీ ఇటు ఫోన్ నేను ఇస్తాను దాని మై రిటర్నింగ్ బ్యాక్ వెనక్కి ఇస్తున్నప్పుడు అప్ అయింది దాని మీద నేను నరేంద్ర మోడీ గారితో ఇట్లా చేపట్టుకుని షేప్ అండ్ చేస్తూ ఫోటో ఉంది బట్ నాకు ఫోటో ఎన్నికించుతాడు ఫోన్ ఎన్నికించే సైడ్ ఇచ్చి మ్యాన్ ఈ మీద ఫోన్ బ్యాక్ అన్న నేను అన్నా వై యు వాంట్ సి ది లొకేషన్కి వెళ్ళి అన్నా అంటే ఈ సైడ్ నో నో ఐ వాంట్ సీ దట్ ఫోటో అన్నారు గివ్ మీ దగ్గర ఫోన్ బ్యాక్ అన్నాడు నా ఫ్రెండు అన్న వాడికి ఫోన్ చేయదన్నా నీ ఫోన్ ఐ ఫోను యాభై వేల రూపాయలు అది తీసుకొని పాలిపోతాడేమో అన్నాడు అరే నా పోతే పోయి పుస్తాదు యావే ఫోన్ పోతే ఇరవై లక్షలు కార్ ఉన్నాయి తీసుకొని మన ఇండియాకి పారిపోదామని ధైర్యంగా ఫోన్ ఇచ్చా ఫోన్ తీసాడు చూసి మ్యామ్ యూనో ఇస్తారు మోదీ అన్నాడు అది కచేదవి అవినోన నేను ఏం చెప్పే నేను భారతీయ జనతా పార్టీకి జాతీయ కార్యదర్శిల రా బాబు ఈ దేశంలో 10 మంది జాతీయ కార్యదర్శిల నేను ఒక్కని అని చెప్పి నా సైన్ దిసుకోండి నామే పరిస్థితి ఉండదు నాయన చెప్పాడి ఏది blank the party or the party అన్న ఓకే అని మళ్ళీ తెలుసి న మోడీ ఇస్ కేక్ లది మళ్ళా yo no shoot these guys అంతే చేతులు కలిపే వాయి చెక్ ఇచ్చేవాడి అంటే చెక్ యా రిగర్సిత్ దెన్ హి హి लीన్ బ్యాక్ టువర్డ్స్ మీ దెన్ मल्ल धैर्य चाहिए मैन मोडी स्रेट लीडर इज अ ग्लोबल लीडर यू शुक्र मोडी ली षेर हैंडी हेव द् दी గుటింగ్ ప్రైమ్ కాలర్ వేసుకోని నాకు అన్నిటిందంటే మాట ఏదైనా మన అన్నారాయణ లేదా పొద్దుటూరులో పుట్టినో ఢిల్లీలో కుట్టు లేదా ఇంకో చోట పుట్టినోడు కాదు మన దేశాన్ని రెండు వందల సంవత్సరాల పాటు పాలించి మన దేశంలో ఆస్తినంతా అంతా దోచుకొని అరవై మూడు ట్రిలియన్ డాలర్ల సంపదను దోచుకొని మనల్లో బానిస మనస్తత్వాన్ని చూపించి ఈ దేశంలో ఉంటున్న వాళ్ళు దేనికి పలికిరారు మన అతి పురాతనమైన నాగరిక వ్యవస్థను చంపేసి మన సంస్కృతి సాంప్రదాయాల మీద హత్య చేసి మన ఘనమైన వారి సంపదను తక్కువ చేసి చూపించిన బ్రిటిష్ సామ్రాజ్యానికి సంబంధించిన వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారి గ్లోబల్ లీడర్ అని మాట్లాడుతున్నా ఇవాళ మన దేశం ఎక్కడ ఉందో మనం అర్థం చేసుకోవాల్సింది ఆ బాధ్యత నిజంగా భారతదేశాన్ని విశ్వ గురువుగా మళ్ళీ ప్రపంచం ముందు నిలబెట్టాల్సిన బాధ్యత ఈ తనంది కాబట్టి ఈ విద్యార్థులది కాబట్టి వాళ్ళ కలవడం కోసం కష్టమో నష్టమో నేను ఇప్పటి దాకా ఇక్కడికి వచ్చాను మళ్ళీ ఇప్పుడు నాకు ట్రైన్ మిస్ అయిపోయింది కాబట్టి బై రోడ్ నాకు రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి విజయవాడకి బై రోడ్ వెల్సి ఉంది మళ్ళీ రేపు రాత్రి నేను మళ్ళీ నెల్లూరులో కార్యక్రమానికి వెళ్ళాల్సింది సరే కష్టమో నష్టం పడతాం కానీ ఇంతమంది విద్యార్థుల్ని కలిసే అవకాశం దేశంలో జరుగుతున్న పరిస్థితుల గురించి తెలియజేసే అవకాశం ఈ కేంద్రంలో రాష్ట్రం అందిస్తున్న పథకాల గురించి వారికి అవగాహన కల్పించే అవకాశం అరే మన దేశం ఏ దిశగా ముందుకు పోతోంది ఏ దిశగా మనం కూడా భాగస్వామ్యం ఇస్తే ఒక ప్రపంచ దేశాలు అది పెద్ద ఆర్థిక వ్యవస్థలో మనం కూడా ముందుకుంటాం మన బాధ్యత బాధపడతాయి మన దేశంలో పేదరిక ప్రతి ఒక్కరి తలసరి ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని విద్యార్థులకు చెప్పడానికి ఒకరు నాలాంటి రాకపోతే వారికి తెలిసే అవకాశం లేదు కాబట్టి చెప్పే ప్రయత్నం చేశాను నా సందర్భంగా నేను మరొకసారి అన్నారని వారికి నాకు అందరికీ కలిసే అవకాశం కలిగించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే కాస్త అధిక ప్రసంగం చేసి మీ సమయాన్ని విలువైన సమయాన్ని వృధా చేసినందుకు కూడా ఇంకోసారి బంధించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను భార మా